రంగమ్మ నాది కళ్యాణదుర్గం రోడ్లో నేను నివాసం ఉంటున్నాను నేను సోషల్ వర్క్ గత పద్దెనిమిది ఏళ్ళగా చేస్తున్నాను ఎంతో మందికి ఆర్థిక సాయాలు కానీ అమ్మాయిల సమస్యల పైన కానీ మహిళా పోలీస్ స్టేషన్లు కానీ ప్రతి దాంట్లోనూ నాకు ఆర్ట్ఫుల్గా గవర్నమెంట్ మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా నాకు నేను చేసే సోషల్ సర్వీస్కి ముందుండి నాకు నడిపించారు చాలామంది సుందరయకాలనీకి సంబంధించిన వినోద్ కుమార్ జనవరిలో యాక్సిడెంట్ జరగడంతో ఆ అబ్బాయికి ఆర్థిక సాయం చేయాలని వాళ్ళు గతంలో ఎన్నోసార్లు అడిగారు బట్ వాళ్ళ భార్య కూడా డిగ్రీ చదువుకుంది ఆ అమ్మాయి ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా సచివాలయంలో కానీ ఆశా వర్కర్గా కానీ లేదంటే ఏదైనా చిన్నపాటిది అంగన్వాడీ కానీ ఆ అమ్మాయికి సంబంధించి ఇస్తే ఒక ముగ్గురు పిల్లల్ని భర్తని అత్తని మామని పోషించుకుంటుందని నేను గవర్నమెంట్కి మనవి చేసుకుంటున్నాను అలాగే సొసైటీలో చాలామంది ఎన్నో దానాలు చేస్తూ ఒక పక్క కాలుపోయి ఒక పక్క పోయి ఉన్నాడంటే ఉన్నాడు అన్న విధంగా వినోద్ ఉన్నాడు ఈరోజు వాళ్ళ పరిస్థితి చాలా అందవికారంగా ఉంది దయచేసి ప్రతి ఒక్కరు ఒక రూపాయి ఇవ్వమని నేనేం చెప్పను బట్ మీ మనస్సాక్షి మెచ్చితే ఆ పిల్లోని గాథ విని ఎవరైనా కూడా ఆర్థిక సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సుందరయ్య కాలనీకి సంబంధించి లక్ష్మీదేవి ఆయన పేరు చంద్రప్రకాష్ చంద్రప్రకాష్ ఆటో మధ్య తరగతి కుటుంబము అది కూడా తరగతి అనడం కూడా నా తప్పే చాలా పూర్ కుటుంబము మెయిన్ ఆధారమంతా వినోదే అలాంటోడు మంచాన పడ్డం అనేది చాలా దారుణము ఈ విషయంపైన వాళ్ళు కూడా మీరు అంత హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఆర్ట్ఫుల్గా చా సాయం చేయండి అని అందరినీ అర్థిస్తున్నాను నేను ఆ పిల్లల మహాలు చూసి చేయండి దయచేసి ఎవరైనా కూడా మీ వంతు వెయ్యి రూపాయలు కానిలే వాళ్ళకు సాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను నా వంతుగా నేను ఇరవై వేల రూపాయలు సాయం చేశాను మరీ మరీ కూడా నేను చేస్తాను ఎవరైనా దాతలను అడిగైనా కూడా నేను మరీ చేస్తాను థ్యాంక్ యూ సో మచ్ నా పేరు వినోద్ కుమారు నాకు జనవరి పన్నెండో తేదీ యాక్సిడెంట్ అయింది చిత్రదుర్గ దగ్గర లారీ నిలబెట్టి సైడ్కి టైర్లు చెక్ చేసుకుంటా అంటే కార్ వచ్చి కార్ కొట్టింది నైట్ మిడ్ నైట్ ట్వంటీ గంటప్పుడు నేను మిడ్ నైట్ ట్వంటీ గంటప్పుడు పడిపోయినాను రోడ్లో నాకు తెల్లారుజాం కాడ ఒక పాలాయప చూసుకొని పాలాయప హాస్పిటల్ తీసుకొని పోయి చేసి చేసినాడు మళ్ళీ అనంతపూర్ హాస్పిటల్కి వచ్చినాము ఏ ట్రీట్మెంట్ జరగలేదు బెంగళూరు పోయినాము బెంగళూరులో కానీ ట్రీట్మెంట్ జరగకుంటే మళ్ళీ ఇక్కడ కర్నూలుకి పోయినాము కర్నూలు నుండి అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చేరి శ్రీ సాయి సత్య అనే హాస్పిటల్లో చేరి నాకు రైట్ సైడ్ కుడికాలు తీసేయడం జరిగింది లెఫ్ట్ హ్యాండ్ కానీ పని చేయలేదు నరాలు కట్ అయినాయని చెప్పినారు బెంగళూరు నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను సర్జరీ జరిగింది ఎప్పుడు మే ఇరవై మూడో తేదీ సర్జరీ చేసినారు ఇప్పుడు పెద్ద హాస్పిటల్లో మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చిందని కాలు పెద్ద హాస్పిటల్లో రైట్ సైడ్ కాళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చిందని మళ్ళీ ఇంకా కొద్దిగా కట్ చేయాలని ఇంటికి వచ్చినాను హాస్పిటల్కి దయచేసి గవర్నమెంట్ నన్ను ఆదుకోవాలని కోరుకుంటున్నాను నాకు ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఒక మగబాబు నా నా భార్య ఇంతవరకు అయింది ఏ గవర్నమెంటు నాకు ఏమి హెల్ప్ చేయలేదు దయచేసి గవర్నమెంట్ని కోరుతుండేది ఒకటి దయచేసి నాకు మాత్రం హెల్ప్ చేయండి అని నేనుండేది ఒకరిని మాకెవరు లేరు నేను పేద కుటుంబం నుండి వచ్చినాను దయచేసి ఏమన్నా గవర్నమెంట్ సాయం చేయాలని కోరుకుంటానండి నా పేరు రేవతి నా భర్త పేరు వినోద్ కుమార్ మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది ఐదు నెలలు అవుతుంది నా భర్త నా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను డిగ్రీ చదివినాను నాకు ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కానీ అట్లా ఇవ్వాలని కోరుతున్నాను నాకు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నారు గవర్నమెంట్ ఐదు నెలల పైన అయితే ఏ సాయం చేయలేదు ఇప్పుడు చేయాలని కోరుకుంటున్నాను నాకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇప్పియాలని అనుకుంటున్నాను అనంతపురం సుందరై కాలం